Interesting facts about Telugu colon classical భాష, క్లాసికల్ లాంగ్వేజ్. తెలుగు భారతదేశంలో గుర్తించబడిన ఆరు క్లాసికల్ భాషలలో, శాస్త్రీయ భాషలలో ఒకటి. పాయింట్. మాట్లాడే వారి సంఖ్య, నంబర్ ఆఫ్ స్పీకర్స్. ప్రపంచంలో అత్యధికంగా మాట్లాడే ద్రావిడ భాష తెలుగు. సుమారు తొంభై ఆరు మిలియన్ల, తొమ్మిది పాయింట్ ఆరు కోట్ల మంది ప్రజలు ఈ భాషను మాట్లాడుతారు. లిపి, స్క్రిప్ట్. తెలుగు లిపి చాలా సుందరమైనది మరియు గుండ్రంగా ఉంటుంది. దీనిని Italian of the East, Italian of the East అని కూడా అంటారు. ప్రాచీనత, యాంటిక్విటీ. క్రీ. పూ. నాలుగో శతాబ్దానికి చెందిన ప్రాకృత శాసనాలలో, భట్టిప్రోలు ఇన్స్క్రిప్షన్స్, తొలి తెలుగు పదాలు కనిపించాయి. పూర్తిగా తెలుగులో ఉన్న మొట్టమొదటి శాసనం ఐదు వందల డెబ్బై ఐదు సిఈ నాటిదిగా కనుగొనబడింది. రెండు రాష్ట్రాల అధికార భాష, official language of two states. Hindi మరియు బెంగాలీ భాషలతో పాటు, ఒకటి కంటే ఎక్కువ భారతీయ రాష్ట్రాలలో, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ, అధికార భాషా హోదా కలిగిన కొన్ని భాషల్లో తెలుగు కూడా ఉంది. సాహిత్యం, లిటరేచర్. తెలుగుకు వెయ్యి సంవత్సరాలకు పైగా విభిన్న సాహిత్య చరిత్ర ఉంది. పదకొండో శతాబ్దంలో నన్నయ భట్టారకుడు రచించిన ఆంధ్ర మహాభారతం తొలి తెలుగు సాహిత్యంగా పరిగణించబడుతుంది.
మీరు మిగతా చరిత్రను చూడాలనుకుంటే పైన కనిపిస్తున్న ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లోకి వెళ్ళి చూడండి.